రైతులకు ఇబ్బంది కలిగిస్తున్న వైన్ షాపుని వెంటనే, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న వైన్ షాపుని వెంటనే, ఇక కోదండరాంపూర్లో పెట్టిన వైన్ షాపుని వెంటనే, కోదండరాంపూర్లో పెట్టిన వైన్ షాపుని వెంటనే, మహిళలకు ఇబ్బందికరంగా ఉన్న వైన్ షాపుని వెంటనే తీసేయాలి. వైన్ షాపుని వెంటనే తీసేయాలి. వైన్ షాపుని వెంటనే.
మేము అన్ని విషయాలు కూడా సూపరింటెండెంట్ గారి దృష్టిలో పెట్టాము, వాళ్ళకి తెలియజేసాము. ఇక్కడ ఎటువంటి అభ్యంతరం లేదు, కరెక్ట్గా ఉంది.
మాట్లాడు.
సార్, మాది కోదండరాంపురం గ్రామం సార్, నెల్లూరు జిల్లా జలదంకి మండలం. మా పేరు వచ్చేసి గోడ అరుణ సార్. ఈ ఊర్లో వైన్ షాప్ పునాది వేసినప్పుడు మేము ఇట్నే ధర్నా చేసాము. అది పోలీస్ స్టేషన్లో చూసుకుందాం అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇంకా ప్రతి దిక్క అర్జీలు ఇవ్వండి అమ్మా, మా వల్ల కాదని అన్నారు. ప్రతి చోట మామూలు ఎంఆర్ఓకి, ఎమ్మెల్యేకి, సిఐ గారికి, ఎక్స్చేంజ్ వాళ్ళకి మొత్తానికి మేము అర్జీలు ఇచ్చాము. కానీ ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదు. మా గ్రామం అసలు ఉందనుకుంటారా లేదనుకుంటారా కూడా ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఈ విధంగా మేము పొద్దుటి నుంచి ఈ విధంగా కూడు నీళ్ళు లేకుండా పొద్దుటి నుంచి రోడ్డు మీద ఉంటే ఏ ఒక్క అధికారి కూడా రాలేదు సార్.
మేము కోదండరాంపురం నుంచి గ్రామం నుంచి మాట్లాడతాము. ఏదైతే కోదండరాంపురం గ్రామంలో దాదాపుగా 2 నెలల నుంచి ఈ గ్రామస్తులు ఇదే 14 మైలు కోదండరాంపురం మధ్యలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలిసిన కాడి నుంచి వైన్ షాపు ఈ గ్రామస్తులు, మహిళలు అదేవిధంగా నిరంతరం పశువులు కాసుకుని కానీ అదేవిధంగా రాకపోకలకు కానీ అనేక రకాల ఇబ్బంది జరుగుద్దని చెప్పి ప్రజలు ఆవేదనతో ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేస్తారని చెప్పి ఆవేదనతో ఆ రోజు పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని అప్పుడున్నటువంటి అధికారులు ఏదైతే డిపార్ట్మెంట్ కానీ చొరవ తీసుకొని ఇది వైన్ షాపు కాదు, కేవలం బర్రెలు కొట్టడానికి అని చెప్పి ఆ రోజు చెప్పారు. అది బర్రెలు కొట్టం పోయి అర్ధరాత్రి నిన్నగాక మొన్న అర్ధరాత్రి వచ్చి వైన్ షాపు పెట్టడం అంటే ఈ గ్రామస్తుల ప్రజల బాగోగులు ఈ అధికారులకు పట్టదా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అప్పుడున్న ఎంఆర్ఓ గారు ఇది ఏదైతే వైన్ షాప్ అయితే ఖచ్చితంగా దీన్ని మీరు అడ్డుకోండి అని చెప్పి ఆ రోజు ఎంఆర్ఓ గారు కూడా మాట్లాడారు. ఈ రోజు అర్ధరాత్రి వచ్చి ఎక్సైజ్ సిఐ గారు మొన్నటిదాకా అయితే పర్మిషన్ లేదన్నాడు. ఈ రోజు ఎట్లా పర్మిషన్ వచ్చిందో ఎక్సైజ్ సిఎస్ గారు కూడా చెప్పాలా, ఏ విధమైన లాలూచి జరిగిందో కూడా సమాధానం చెప్పాలి ఎక్సైజ్ సిఐ గారు. ఎందుకంటే ఈ నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఈ సమస్యలు మొత్తం పోయి కూడా అడిగిన ఆ రోజు సందర్భంలో ఖచ్చితంగా మేము అక్కడ వైన్ షాప్ పెట్టమని చెప్పారు. ఈ రోజు కూడా ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏదైతే రాకపోకలకు అంతరాయం కలుగుతున్న సందర్భాన్ని గమనించకుండా ఎక్సైజ్ సిఐ గారికి ఏ విధంగా పర్మిషన్ ఇస్తారో ఖచ్చితంగా ఎక్సైజ్ సిఐ గారి మీద ఖచ్చితంగా ఈ జిల్లా ఎస్పీ గారికి ఖచ్చితంగా రెఫర్ చేస్తాం. ఎందుకంటే సామాన్య ప్రజలు నిరంతరం పశువులు కాచుకునే వాళ్ళు లేదా గ్రామంలో మహిళలు 14 మైళ్ళ రోడ్లో నుంచి దాదాపు 1.5 కిలోమీటర్ ఉన్న లెంత్లో నడుచుకొని అర్ధరాత్రి కూడా ఈరోజు స్వేచ్ఛగా రాస్తున్నారు. ఇక్కడ వైన్ షాప్ పడితే రాకపోకలకు కూడా అదేవిధంగా గ్రామంలో ఉన్న మహిళలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఎంతో అపాయకరంగా ఉన్నటువంటి వైన్ షాప్ని తక్షణమే తొలగించండి. నిజంగా మీరు ప్రజలు బాగుకోరే వాళ్ళైతే, నిజంగా ప్రజల శిక్షని మహిళలకి రక్షణ కల్పించే వాళ్ళైతే ఈ వైన్ షాప్ని తక్షణమే ఇక్కడి నుంచి తీసేయాలా. ఆ విధంగా కూడా మీరు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా, లేదంటే ఖచ్చితంగా ఈ పోరాటాన్ని జిల్లా స్థాయి కూడా తీసుకెళ్తాం. అవసరమైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఇక్కడ వైన్ షాప్ని తీసేంత వరకు కూడా గ్రామస్తులతోటి అదేవిధంగా ఎంఆర్పీఎస్ పరంగా మేము పూర్తిగా మద్దతు ఇస్తూ మా నేత అయినటువంటి మందకృష్ణ మాదిగ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ విషయాన్ని ఏదైతే సామాన్య ప్రజలు పడుతున్న బాధని ఖచ్చితంగా మేము ఈ పోరాటాన్ని కూడా ఉధృతం చేశారని కూడా ముందుకు వస్తామని చెప్పి ఇమీడియట్గా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ విషయంలో చొరవ తీసుకొని తక్షణమే ఈ వైన్ షాప్ని ఇక్కడ తీయాలని
జరిగింది. అయినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఏదో కొంతమంది ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒకరో ఇద్దరిని చూసుకొని మేమున్నాము మీకెందుకు మీరు పెట్టండి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకి గ్రామానికి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసి ఈ విధంగా చేశారు. దాని తర్వాత మేము 8వ తారీఖు జనవరి 8వ తారీఖు ఎమ్మెల్యే సురేష్ గారి దగ్గర కూడా వెళ్ళాము. ఎమ్మెల్యే గారు సురేష్ గారి దగ్గర కూడా వెళ్ళాము. వీళ్ళందరూ అందరితో కలిసి వెళ్ళాము. ఆయన హామీ ఇచ్చారు, అమ్మ అక్కడ పెట్టడానికి వీల్లేదు, నేను వాళ్ళకి చెప్తాను, నేను ఖచ్చితంగా అక్కడ నేను పెట్టనివ్వనని చెప్పేసి మా వాళ్ళందరికీ హామీ ఇచ్చారు. సరే, హామీ ప్రకారం నిలబెట్టుకుని ఈరోజు వచ్చారు. అయినా కూడా మళ్ళీ మేము తర్వాత 17వ తారీఖు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు 17వ తారీఖు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా అక్కడ మన ఎక్సైజ్ సిఐ గారికి కూడా పంపించారు అర్జీ. ఆయన కూడా వచ్చి చూసి ఏదో ఉంది ఉందని చెప్పేసి ఆయన వెళ్ళాడు. ఆయన పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ గారికి కూడా మేము అదే 17వ తారీఖున ఎంఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా అదే అనధికారికంగా చేస్తున్నారని చెప్పేసి విఆర్ఓ అండ్ ఇంకో పేరేంటి విఆర్ఏ వాళ్ళిద్దరు వచ్చి వెరిఫై చేశారు. వెరిఫై చేసిన తర్వాత కూడా వాళ్ళకు నోటీస్ ఇష్యూ చేశారు. ఎవరైతే పసుపులేటి జయమ్మ అనే ఆ యొక్క ప్లేస్లో పసుపులేటి జయమ్మ ప్లేస్లో అనధికారికంగా కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఈ యొక్క మన ఎంఆర్ఓ గారు కూడా మన అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు రిప్లై నోటీస్ ఇవ్వలేదు. మళ్ళీ మేము ఎంఆర్ఓ గారికి అడిగాము, మళ్ళీ 2-3 సార్లు చెప్పాలి అడిగాము. అయినా కూడా వాళ్ళు సరే సరే చూద్దాం చేద్దాం అని చెప్పేసి అన్నారు. తర్వాత ఆర్డీఓ గారి రిప్రజెంటేషను మేము పంపిస్తామని చెప్పేసి ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చారు. దాన్ని కూలగొడతామని చెప్పేసి అన్నారు. అది అనధికారికంగా కట్టారు, కన్వర్జేషన్ లేదు, అది అసలు పర్మిషన్ లేదు. ఎక్సైజ్ సిఐ వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పర్మిషన్ లేదు, మీకు ఎందుకు కూలగొట్టేస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు నిన్న కాక మొన్న నైట్ నైట్ వచ్చి వాళ్ళకి మీటర్ కూడా లేదు, సప్లై కరెంట్ కూడా లేదు. అదే మా గ్రామంలో ఉండే ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి ఆ యొక్క వైర్ తీసుకెళ్ళి అక్కడ తగిలించుకొని కరెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా తక్కువ నారాయణ రెడ్డి ఇదే గ్రామంలో ఉంటాడు. ఆ ఇంటి దగ్గర నుంచి పవర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సహకరిస్తున్నారు, మా గ్రామంలో ఉండే వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ప్లీజ్ దయించి మీరు అర్థం చేసుకుని మా యొక్క ఆడపడుచులకి, మా యొక్క గ్రామంలో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాము. దయించి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ సార్, మీరు మాకు ప్రామిస్ చేశారు, మీరు మాకు ప్రామిస్ చేశారు ఏమని, అక్కడ బ్రాందీ షాపు పెట్టనివ్వనని ప్రామిస్ చేశారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి చూస్తే మీ రోడ్డు మీద బైఠాయించి ఈ యొక్క ఎండలో నీళ్లు లేకుండా ఏది లేకుండా బైఠాయించి చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా లేదమ్మా లేదమ్మా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు. అయినా కూడా ఎండని.